ఈ వీడియోలో మనం టెట్ సిలబస్లో భాగంగా ఉన్నటువంటి ఫ్యూచర్ టెన్స్ గురించి నేర్చుకోబోతున్నాము. అందులో మొదటిదైనటువంటి సింపుల్ ఫ్యూచర్ టెన్స్ గురించి నేర్చుకోబోతున్నాం. ఈ సింపుల్ ఫ్యూచర్ టెన్స్ అనేటువంటిది ఎటువంటి యాక్షన్ గురించి చెప్తుందంటే, భవిష్యత్తులో ఒక పని జరుగుతుంది అని తెలపడానికి ఈ టెన్స్ను ఉపయోగిస్తాం. భవిష్యత్తులో ఒక పని జరుగుతుంది అనేటువంటి విషయాన్ని తెలియజేయడానికి మనం ఈ టెన్స్ను ఉపయోగిస్తాం. ఈ టెన్స్ యొక్క స్ట్రక్చర్ ఏముంటుందంటే, సబ్జెక్ట్ ఉంటుంది, విల్ కానీ షెల్ కానీ, will shell అనేటువంటి ఫ్యూచర్ను ఇండికేట్ చేసేటువంటి హెల్పింగ్ వర్బ్స్ను ఉపయోగిస్తాం. అదేవిధంగా వెర్బ్ యొక్క మొదటి రూపాన్ని ఉపయోగిస్తాం. నెక్స్ట్ ఆబ్జెక్ట్ ఉంటుంది. ఓకే, సబ్జెక్ట్ ఉంటుంది, ప్రొనౌన్కు అనుగుణంగా విల్ కానీ షెల్ కానీ ఉంటుంది, వెర్బ్ యొక్క మొదటి రూపాన్ని ఉపయోగిస్తాం, ఆబ్జెక్ట్ ఉంటుంది. ఈ will shell ఎక్కడ ఉపయోగిస్తామంటే ఐ వీలకు షెల్ ఉపయోగిస్తాం, I shall, we shall, ఈ విధంగా. అదేవిధంగా విల్ అనేటువంటిది you, they, he, she, it ఏదైనా నేమ్, ఓకే, వాటికేమో will ఉపయోగిస్తాం. You will, they will, he will, she will, it will. So ఈ విధంగా ఈ హెల్పింగ్ వర్బ్స్ని మనము ఉపయోగిస్తాం. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చూద్దాము. Latha will meet Latha will meet him tomorrow. Okay, so ఇక్కడ లత సబ్జెక్ట్, will అనేటువంటిది ఫ్యూచర్ ఫ్యూచర్కు సంబంధించిన హెల్పింగ్ వర్బ్, మీట్ అనేటువంటిది వి వన్, ఇదంతా ఆబ్జెక్ట్ అవుతుంది. సో ఈ సింపుల్ ఫ్యూచర్ టెన్స్కు సంబంధించినటువంటి సబ్జెక్ట్స్ అనేటువంటివి, దానికి సంబంధించిన సెంటెన్స్ అనేటువంటిది ఈ విధంగా ఉంటుంది, రైట్? ఇప్పుడు ఈ సింపుల్ ఫ్యూచర్ టెన్స్ మరి ఎగ్జామ్లో వస్తే ఎలా మనం గుర్తుపట్టాలో క్లూ వర్డ్స్ను చూద్దాము. క్లూ వర్డ్స్ను కనుక చూసినట్లయితే ఆ ఏదైనా సెంటెన్స్లో tomorrow, next day, next week, next month, next year, in the future, in ఇప్పుడున్న సంవత్సరము కంటే తర్వాత వచ్చేటువంటి సంవత్సరం, అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కానీ, సారీ ట్వంటీ సిక్స్ కానీ, ట్వంటీ సెవెన్ కానీ, ఆ విధంగా ఈ సంవత్సరం కంటే నెక్స్ట్ ఉన్నటువంటి ఇయర్స్ ఏది ఉన్నా సరే అప్పుడు మనము సింపుల్ ఫ్యూచర్ టెన్స్ను ఉపయోగిస్తాం. ఇప్పుడు సింపుల్ ఫ్యూచర్ టెన్స్కు సంబంధించి ఎగ్జామ్లో బిట్స్ ఏ విధంగా అడుగుతాడో చూద్దాము. ఫస్ట్ చూడండి, Manasa dash meet him in two thousand thirty one. So ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంది? మీట్ అనేటువంటిది కాదు, ఫ్యూచర్ని తెలియజేయాలి కాబట్టి. మీట్స్ అనేటువంటిది కూడా కాదు, మెట్ అనేటువంటిది పాస్ట్ టెన్స్ కాబట్టి ఇది కాదు. సో will meet అనేటువంటిది ఆన్సర్ అవుతుంది.
Next, Gauri dash perform a dance next week. So ఇక్కడ ఫ్యూచర్కు సంబంధించిన హెల్ మన క్లూ వర్డ్ ఉంది కాబట్టి మనకు సెంటెన్స్ అనేటువంటిది సింపుల్ ఫ్యూచర్లో ఉండాలి. అది కూడా ఎలా? విల్ కానీ షెల్ కానీ ఉండాలి. సో పర్ఫామ్ అనేటువంటిది కాదు, పర్ఫార్మ్డ్ అనేటువంటిది కాదు, will perform అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఆన్సర్ ఇక్కడ ఆప్షన్ సి అనేటువంటిది కరెక్ట్ అవుతుంది. Next, I dash bake a cake for you. So ఇక్కడ ఫర్ you ఇది కూడా ఫ్యూచర్ని తెలియజేసేటువంటి సెంటెన్స్ కాబట్టి విల్ కానీ షెల్ కానీ తో స్టార్ట్ అవ్వాలి. ఇక్కడ ఐ ఉంది కాబట్టి షెల్ తోటి స్టార్ట్ అవ్వాలి. బేక్డ్ పాస్ట్ టెన్స్ కాబట్టి రాంగ్. Will be bake అనేటువంటి కూడా రాంగ్. షెల్ బేక్ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఇక్కడ ఆప్షన్ సి అనేటువంటిది కరెక్ట్. సో ఇప్పుడు మనం ఏం నేర్చుకున్నామంటే ఫ్యూచర్ టెన్స్లో మొదటిదైనటువంటి సింపుల్ ఫ్యూచర్ టెన్స్ గురించి నేర్చుకున్నాము. ఈ సింపుల్ ఫ్యూచర్ టెన్స్ యొక్క స్ట్రక్చర్ గురించి నేర్చుకున్నాం. స్ట్రక్చర్ ఎలా ఉంటుంది? సబ్జెక్ట్, will or shall అనేటువంటి హెల్పింగ్ వర్బ్స్ ఉంటాయి. అదేవిధంగా వి వన్ ఆబ్జెక్ట్. షెల్ అనేటువంటిది ఐ, విలకు ఉపయోగిస్తాము. విల్ అనేటువంటిది you, they, he, she, ఇట్లకు మనము విల్ అనేటువంటిది ఉపయోగిస్తామని నేర్చుకున్నాం. అదేవిధంగా క్లూ వర్డ్స్ని కూడా నేర్చుకున్నాం. క్లూ వర్డ్స్, ఈ క్లూ వర్డ్స్ కనుక ఉంటే అది సింపుల్ ఫ్యూచర్ టెన్స్లో సబ్జెక్ట్ ఉండాలి అని ఆ విషయాన్ని నేర్చుకున్నాం. ఆ క్లూ వర్డ్స్ ఒకసారి మళ్ళీ చూద్దాము. Tomorrow, next day, next week, next month, next year, in the future, in two thousand thirty. Okay, so ఇది సింపుల్ ఫ్యూచర్ టెన్స్కు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఇప్పుడు ఫ్యూచర్ కంటిన్యూస్ టెన్స్ గురించి నేర్చుకుందాం. So next the future continuous tense. ఈ టెన్స్ దేని గురించి అంటే ఎటువంటి యాక్షన్స్ గురించి చెప్తుందంటే భవిష్యత్తులో ఒక పని కొనసాగితే, అంటే భవిష్యత్తులో ఒక పని స్టార్ట్ అయ్యి అది కొనసాగుతూ ఉంది, ఒక పని ఫ్యూచర్లో స్టార్ట్ అయ్యి అది కొనసాగుతూ ఉంది అని చెప్పేటప్పుడు మనం ఫ్యూచర్ కంటిన్యూస్ టెన్స్ను ఉపయోగిస్తాం. భవిష్యత్తులో ఒక పని జరిగితేనేమో సింపుల్ ఫ్యూచర్ టెన్స్ను ఉపయోగిస్తాము. భవిష్యత్తులో ఒక పని స్టార్ట్ అయ్యి అది కంటిన్యూ అవుతుంది అని చెప్పేటప్పుడు మాత్రం ఫ్యూచర్ కంటిన్యూస్ టెన్స్ను ఉపయోగిస్తాం. సో ఈ ఫ్యూచర్ కంటిన్యూస్ టెన్స్కు సంబంధించి స్ట్రక్చర్ ఎలా ఉంటుందంటే సబ్జెక్ట్ ఉంటుంది, షెల్ will ఉంటుంది, కానీ పక్కన బి అనేటువంటిది ఉంటుంది. అంటే షెల్ బి ఉంటుంది లేదా will be అని రాయాలి. తర్వాత వెర్బ్ యొక్క ఫోర్త్ ఫామ్, వెర్బ్ యొక్క ఫోర్త్ ఫామ్ అంటే వి వన్కు ఇంగ్ ఉంటుంది. దీని తర్వాత ఆబ్జెక్ట్ అనేటువంటిది ఉంటుంది. So subject, shall be or will be, V four object. So ఇంతకుముందు సింపుల్ ప్రజెంట్ టెన్స్లో చెప్ చెప్పుకున్నట్టుగా షెల్ అనేటువంటిది ఐకి ఉపయోగిస్తాము, వీకి ఉపయోగిస్తాం. I shall, we shall. So ఈ విధంగా ఉపయోగిస్తాం. కాకపోతే ఇక్కడ కొత్తగా యాడ్ అయ్యేటువంటిది ఏంటిదంటే బి. సో బి కనుక షెల్ తర్వాత కానీ విల్ తర్వాత కానీ బి కనుక ఉన్నట్లయితే అది ఫ్యూచర్ కంటిన్యూస్ టెన్స్లో ఉన్నట్టుగా మనం గుర్తించాలి. సో ఇక్కడ ఒకసారి చూద్దాము. I shall be, we shall be. Next you will be, they will be, he will be, she will be, it will be. So ఈ విల్ షెల్ను ఈ విధంగా మనం ఉపయోగిస్తాం. సో ఇక్కడ క్లూ అడే ఆడేటువంటిది ఈ టెన్స్కు సంబంధించి ఎక్కువగా ఏముండవు, జస్ట్ ఒకటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది, at this time tomorrow. Okay, ఈ విధంగా అంటే ఫ్యూచర్ను తెలియజేసేటువంటి క్లూ వర్డ్ మాత్రమే ఉంటుంది. ఈ టెన్స్ మీద బిట్స్ అనేటువంటివి చాలా తక్కువగా అడగడం జరుగుతుంది. కాకపోతే యాక్టివైజ్ ప్యాసివైజ్ ఆ టైంలోనే వీటి మీద మనం ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో ఒకసారి చూద్దాము. Tomorrow at ten A M we will be writing exam. The ఈ ఈ టెన్స్కు సంబంధించిన సబ్జెక్ట్. టుమారో హెల్ అక్కడ హెల్పింగ్ వర్బ్ అవుతుంది. ఇక్కడ will will be, we will be, ఇక్కడ ఇది సబ్జెక్టు, ఇది will be అంటే స్ట్రక్చర్ ప్రకారం will be కానీ షెల్ బి కానీ ఉపయోగించాలి కాబట్టి will be ఉపయోగించాం, వి ఉంది కాబట్టి. అదేవిధంగా రైటింగ్ అనేటువంటిది వి ఫోర్ అండ్ ఎగ్జామ్ అనేటువంటిది object. By the time I go home my children will be sleeping. By the time I go home my children will be sleeping. So ఈ విధంగా ఉంటుంది sentence. Next week at this time she will be dancing on the stage. Next I shall be staying in Chennai for a week. So ఈ విధంగా ఇటువంటి యాక్షన్స్ను మనం చెప్పేటప్పుడు ఫ్యూచర్ కంటిన్యూస్ టెన్స్ను మనము ఉపయోగించవలసి ఉంటుంది. సో ఇది సింపుల్ ఫ్యూచర్కు సంబంధించి మరియు ఫ్యూచర్ కంటిన్యూస్ టెన్స్కు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. సో ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయగలరు, అదేవిధంగా వీడియోను లైక్ చేయగలరు. సో ఈ ఫ్యూచర్ పర్ఫెక్ట్ టెన్స్ అనేటువంటిది దేని గురించి తెలియజేస్తుందంటే, అంటే ఎటువంటి యాక్షన్స్ను చెప్పడానికి మనం ఈ టెన్స్ను ఉపయోగిస్తామంటే, భవిష్యత్తులో ఒక నిర్దిష్టమైన సమయం కంటే ముందు పని పూర్తయిందని తెలపడానికి ఈ టెన్స్ను ఉపయోగిస్తాం. అంటే ఇది ఒక నిర్దిష్టమైనటువంటి సమయం అనుకుంటే దీనికంటే ముందు పని పూర్తి అయింది, ఈ నిర్దిష్టమైనటువంటి సమయం కంటే ముందు పని పూర్తయిందని తెలపడానికి మనము ఫ్యూచర్ పర్ఫెక్ట్ టెన్స్ను ఉపయోగిస్తాం. అది ఎలానో ఒక ఎగ్జాంపుల్ చూద్దాము. Tomorrow by by eight A M I shall have gone to Hyderabad. అంటే రేపు నేను పొద్దున్న ఎనిమిది గంటల లోపు హైదరాబాద్ వెళ్ళిపోతా. సో ఇక్కడ నిర్దిష్టమైనటువంటి సమయం ఏంటిది? Eight ఓ clock. So ఈ నిర్దిష్ట సమయం లోపు జరిగిపోయేటువంటి పని ఏంటిది? గాన్. ఓకే, సో అంటే ఎయిట్ ఓ క్లాక్ కల్లా నేను రేపు హైదరాబాద్ వెళ్ళిపోతాను. సో ఇటువంటి పనుల గురించి మనం చెప్పడం కోసం చెప్పాల్సిన సందర్భం వచ్చినప్పుడు ఉపయోగించేటువంటి టెన్సే ఫ్యూచర్ పర్ఫెక్ట్ టెన్స్. సో కామన్గా మనం ఇంతకుముందు వీడియో లాగానే టెన్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత అసలు ఆ టెన్స్కు సంబంధించి స్ట్రక్చర్ ఏముంటుందని తెలుసుకుంటాం. కాబట్టి ఇక్కడ స్ట్రక్చర్ ఏంటిదంటే ఇది దీనికి సంబంధించిన స్ట్రక్చర్. ఈ ఫ్యూచర్ పర్ఫెక్ట్ టెన్స్ యొక్క స్ట్రక్చర్ ఏముంటుంది? Subject, will or shall, have, V three plus object. గుర్తుపెట్టుకోండి, సబ్జెక్ట్, will are shall తర్వాత have, V three object ఉంటుంది. అయితే కామన్గా హ్యావ్ కానీ హ్యాస్ కానీ ఉన్నప్పుడు వాటి తర్వాత వర్బ్ ఫామ్ మనం థర్డ్ ఫామ్ ఉపయోగిస్తాము. ఇక్కడ will, shell ఎలా ఉపయోగిస్తాం అనేది మనం సింపుల్ ప్రజెంట్లో నేర్చుకున్నాము, ప్రజెంట్ కంటిన్యూస్లో నేర్చుకుంటాము నేర్చుకున్నాము, ఇప్పుడు కూడా నేర్చుకోబోతున్నాము. విల్ అనేటువంటిది, సారీ, షెల్ అనేటువంటిది ఏమో I shall అని ఉపయోగిస్తాం, we shall, I shall have, we shall have. అదేవిధంగా విల్ అయితేనేమో you will have, they will have, he will have, she will have. అదేవిధంగా next it will have, it will have ఏదైనా name, Rama will have. So ఈ విధంగా చెప్పేటప్పుడు will, shell అనే వాటిని ఉపయోగిస్తాం. I వీకేమో shall, you, they, he, she, it నేమ్లకేమో will ఉపయోగిస్తాం. సో ఇది ఈ సెంట్ ఈ టెన్స్కు సంబంధించినటువంటి స్ట్రక్చర్. మరి ఎగ్జామ్లో ఈ టెన్స్ నుంచి బిట్ ఇస్తే ఎలా గుర్తుపట్టాలనేటువంటిది గనక చూసినట్లయితే ఇక్కడ నేను కొన్ని క్లూ వర్డ్స్ను ప్రొవైడ్ చేశాను. ఆ క్లూ వర్డ్స్ మీరు నేర్చుకుంటే మీరు ఈజీగా ఎగ్జామ్లో గుర్తుపట్టవచ్చు. ఇగో ఇక్కడ ఇచ్చినటువంటి ఈ క్లూ వర్డ్స్ కనుక మీరు సెంటెన్స్లో చూసినట్లయితే ఆ సెంటెన్స్ మనం ఎందులో ఉందని చెప్పుకోవచ్చు? ఫ్యూచర్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. సో అవి ఏంటిదో చూద్దాం. బై the next week కానీ లేదా బై the next month కానీ ఉంటే, లేదా by next Sunday or next Monday, so ఆ విధంగా ఉన్నప్పుడు కూడా మనము <clears throat> future perfect టెన్స్లో ఈ సెంటెన్స్ ఉన్నదిగా గమనించి దానికి అనుగుణమైనటువంటి ఆప్షన్ను, అంటే కరెక్ట్ ఆప్షన్ ఎన్నుకోవాల్సి ఉంటుంది. బై the end of ఉన్న, బై this time tomorrow ఈ విధంగా ఇచ్చిన, tomorrow by certain time, okay, అంటే రేపటి సమయం గురించి చెప్పాలి అది కూడా. By tomorrow by nine P M, tomorrow by nine A M, tomorrow by evening or five P M. So అటువంటి సర్టెన్ టైం గురించి చెప్పేటువంటి వాక్యాలున్నా, ఆ వర్డున్నా, ఆ క్లూ వర్డున్నా మనం అది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉన్నట్టుగా గుర్తించాలి. ఇప్పుడు కొన్ని ఎగ్జాంపుల్స్ మరియు ప్రాక్టీస్ బిట్స్ను చూద్దాం.
గమనించండి. ఫస్ట్ ఒకటి ప్రాక్టీస్ కోసం సెంటెన్స్ ఇచ్చాను, తర్వాత బిట్స్ చేశాను. He will have built a house by the end of next year. దీని అర్థం ఏంటిదంటే నెక్స్ట్ ఇయర్ అయిపోయేలోపు, నెక్స్ట్ ఇయర్ కంప్లీట్ అయ్యేలోపు అతను ఇల్లు కట్టేసుకుంటాడు. అతను నెక్స్ట్ ఇయర్ అయిపోయేలోపే ఇల్లు కట్టేసుకుంటాడు. సో ఈ నెక్స్ట్ ఇయర్ అనేటువంటిది ఏంటిది అంటే నిర్దిష్టమైన సమయం. ఈ నిర్దిష్టమైన సమయం లోపు ఇల్లు కట్టడం అయిపోతుంది. సో ఇటువంటి యాక్షన్స్ గురించి చెప్పడానికి మనం ఉపయోగిస్తామని ఆల్రెడీ నేర్చుకున్నాం కదా. సో ఇప్పుడు ఒకసారి ఈ సెంటెన్స్ని అబ్జర్వ్ చేద్దాం. ఇది సబ్జెక్టు, will have మనం ఫార్ మన రూల్ ప్రకారం ఉపయోగించడము. Will have కానీ షెల్ have కానీ ఉపయోగించాలి. సో ఇక్కడ హీ ఉంది కాబట్టి విల్ ఉపయోగించాం, తర్వాత హ్యావ్ కామన్గా వస్తుంది. ఇక్కడ బిల్ట్ అనేటువంటిది థర్డ్ ఫామ్, నెక్స్ట్ మిగతాదంతా ఆబ్జెక్ట్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు బిట్స్ చూద్దాం. నెక్స్ట్ ఇయర్ బై ఏప్రిల్, వచ్చే సంవత్సరము ఏప్రిల్ కల్లా my students dash get job. Okay, so ఇప్పుడు మనం నేర్చుకున్నటువంటి రూల్ ప్రకారం ఇక్కడ ఫిల్ చేయవలసి ఉంటుంది. కరెక్ట్ ఆప్షన్ ఎంచుకోవాలి. షెల్ గాట్ అనేటువంటిది రాంగ్, will have get అనేటువంటిది కూడా రాంగ్, will have got అనేటువంటిది రైట్ ఆన్సర్ అవుతుంది. సి అనేటువంటిది ఆన్సర్ అవుతుంది. ఇక్కడ స్టూడెంట్స్ ఉంది కాబట్టి, అంటే దే వస్తుంది కాబట్టి దేకు విల్ ఉపయోగిస్తాము. హ్యావ్ అనేటువంటిది మనకి టెన్స్ ప్రకారం ఉంటుంది. వి ఇది గాట్ అనేటువంటిది వి త్రీ కాబట్టి సో కరెక్ట్ ఆన్సరు సి అనేటువంటిది అవుతుంది. నెక్స్ట్ బిట్ చూద్దాం. టుమారో బై this time, రేపు ఈ సమయం కల్లా, ఇది నిర్దిష్టమైనటువంటి టైం గురించి చెప్తుంది. I dash ఇక్కడ go, I go to America, రేపు ఈ సమయం కల్లా నేను అమెరికా వెళ్ళిపోతా అని చెప్పాలి. సో రూల్ ప్రకారం షెల్ గాన్ అనేటువంటిది రాంగ్ అవుతుంది. Will have gone or gone. Next shall have gone. So ఇక్కడ will have gone wrong అవుతుంది. నెక్స్ట్ గాన్ అనేటువంటిది రాంగ్ అవుతుంది. ఇక్కడ షెల్ have gone అనేటువంటిది రైట్ అవుతుంది, ఎందుకంటే ఐ ఉంది కాబట్టి ఐ తర్వాత షెల్ ఉపయోగించాలి. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి డి అవుతుంది. నెక్స్ట్ లాస్ట్ ఎగ్జాంపుల్ చూద్దాం. దీని తర్వాత మళ్ళీ నెక్స్ట్ టెన్స్ ఉంది కదా, ఫ్యూచర్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్, దాని గురించి డిస్కషన్ చేద్దాం. He dash leave by the time you reach, అంటే నువ్వు వచ్చే కల్లా అతను వెళ్ళిపోతాడు అని చెప్పాలి, రైట్? సో షెల్ లీవ్ అనేటువంటిది రాంగ్, he కాబట్టి will has left or will have left. Will has left అనేటువంటిది మన రూల్ ప్రకారం లేదు కాబట్టి wrong. So will have left అనేటువంటిది రైట్ ఆన్సర్ అవుతుంది. సో ఇక్కడ option C is the correct. So ఈ టెన్స్ గురించి ఏం నేర్చుకుంటున్నామంటే మనము ఒకసారి చూద్దాము. ఫ్యూచర్ పర్ఫెక్ట్ టెన్స్ అనేటువంటిది గుర్తుపెట్టుకోండి. భవిష్యత్తులో ఒక నిర్దిష్టమైనటువంటి సమయం కంటే ముందు జరిగినటువంటి పనుల గురించి చెప్పడానికి ఈ టెన్స్ను ఉపయోగిస్తాం. ఈ టెన్స్ యొక్క స్ట్రక్చర్ గురించి ఆల్రెడీ నేర్చుకున్నాం. Subject will have or shall have V three object నేర్చుకున్నాము. క్లూ వర్డ్స్ వచ్చేది వచ్చేసి by the next week or next month, okay, by the next Sunday or Monday or any డేస్లలో మనం పెట్టేసుకోవచ్చు. By the end of, by this time tomorrow or tomorrow by certain time. So అవి కనుక ఆ సెంటెన్స్లో ఉన్నట్లయితే గమనించండి, బై the end of ఉంది, ఆ క్లూ వర్డ్స్ ఇక్కడ ఉన్నాయా లేవా అనేది గమనించండి. Next next year by April ఉంది. Next tomorrow by this time. So ఈ విధంగా క్లూ వర్డ్స్ అనేటువంటి ఇస్తాడు. సో ఆ క్లూ వర్డ్స్ను మీరు ఫస్ట్ ఐడెంటిఫై చేయాలి. ఆ క్లూ వర్డ్స్ ప్రకారమే బిట్టును మనము తప్పుపోకుండా కరెక్ట్ ఆప్షన్ ఎంచుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇవి ఈ టెన్స్ గురించి నేర్చుకున్నటువంటి అంశాలు. ఇప్పుడు next future perfect continuous tense గురించి నేర్చుకుందాం. ఫ్యూచర్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్, ఈ టెన్స్ దేని గురించి చెప్తుందంటే భవిష్యత్తులో ఒక పని ప్రారంభమై, అంటే ఇక్కడ దాకా పాస్ట్ అనుకుందాం, ఇది ఫ్యూచర్ అనుకుందాం. భవిష్యత్తులో ఒక పని ప్రారంభమై ఇంకానూ అది కొనసాగుతూ ఉంటే, భవిష్యత్తులో ఒక పని ప్రారంభమై ఇంకానూ అది కొనసాగుతూనే ఉంది అని తెలపడానికి మనం ఈ టెన్స్ను ఉపయోగిస్తాం. ఓకే, అయితే ఈ టెన్స్కు సంబంధించి ఒక ఎగ్జాంపుల్ కనుక చూసినట్లయితే, by the end of this month we will have been working. ఈ మంత్ ఎండింగ్ వరకు మేము పని చేస్తూనే ఉంటాం. సో అంటే ఎండ్ ఆఫ్ this month ఇక మేము పని స్టార్ట్ చేసినాం, ఈ మంత్ అయిపోయేదాకా అది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. సో ఇటువంటి యాక్షన్స్ గురించి చెప్పేటప్పుడు మనం ఈ టెన్స్ను ఉపయోగిస్తాం. సో ఈ టెన్స్కు సంబంధించి మనం స్ట్రక్చర్ ఏం ఉపయోగిస్తామంటే సబ్జెక్ట్ ఉంటుంది, will have been కానీ షెల్ have been కానీ హెల్పింగ్ వర్బ్గా తీసుకుంటాం. వి ఫోర్ అనేటువంటి అటువంటి వర్బ్ను తీసుకుంటాం. అంటే వి వన్కు ఇంగ్ ఫామ్ ఉంటుంది, ఈట్కు ఈటింగ్, డూకు డూయింగ్. సో ఆ విధంగా ఉంటుంది. నెక్స్ట్ ఆబ్జెక్ట్ అనేటువంటిది ఇందులో ఉంటుంది. దీని తర్వాత మనము కొన్ని సెంటెన్స్లను కనుక చూసినట్లయితే, they will have been living in Suryapet for two years. వాళ్ళు భవిష్యత్తులో they have been living in Suryapet, ఉంటారు సూర్యాపేటలో రెండు సంవత్సరాల పైనే వాళ్ళు అక్కడ ఉంటారు అని చెప్పేటువంటి సందర్భంలో మనం ఉపయోగిస్తాం. అంటే వాళ్ళు రెండు సంవత్సరాల పైనే ఉంటారు, అని చెప్పడానికి మనము ఉపయోగిస్తాము. Next, she will she will have been travelling for eight months by the end of this year. ఎనిమిది నెలలు ఈ ఈ ఇయర్ ఎండింగ్ లోపు ఎనిమిది నెలలు ఆమె ట్రావెలింగ్ చేస్తూనే ఉంటుంది అని చెప్పే సందర్భంలో ఈ టెన్స్ను మనము ఉపయోగిస్తాం. అయితే ఇక్కడ మనం గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటిదంటే, ఒక నోట్ ఏంటిదంటే, ఈ టెన్స్ నుంచి దాదాపుగా బిట్టు చాలా రేర్ అనమాట రావడము. కాబట్టి అలా అని నెగ్లెక్ట్ చేయమని నేను చెప్పట్లేదు. ఒక ప్రతి టెన్స్ మీద ఒక అవగాహన ఉండాలి కాబట్టి ఈ టెన్స్ను కూడా మీరు తప్పకుండా నేర్చుకొని ఉండండి. సో ఇంకా మా ఛానల్లో కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సో మా ఛానల్లో ఇప్పటిదాకా పార్ట్స్ ఆఫ్ స్పీచ్కు సంబంధించి అన్ని వీడియోలు గలవు, అదేవిధంగా టెన్స్కు సంబంధించి అన్ని వీడియోలు కూడా కలవు. సో టెట్ సిలబస్లో భాగంగా నెక్స్ట్ మనము ఏం టాపిక్ ఉంటే ఆ టాపిక్ గురించి నెక్స్ట్ మనము డిస్కషన్ చేసుకోబోతున్నాము. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు.